హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఉలవచారు చేస్తున్నాను. ఉలవచారు అంటే ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు కామెంట్ బాక్స్లో మాత్రం నాకు చెప్పండి. కానీ ఉలవలు మాత్రం బాడీకి అయితే చాలా మంచిదండి. బాడీకి ఇప్పుడు వర్షాకాలము, చలికాలం కాబట్టి ఈ నాలుగు నెలలు మాత్రము తప్పకుండా వారానికి ఒకటి రెండు సార్లు అయినా తినాలి. బాడీ కొంచెం హీట్లో ఉంటుంది కాబట్టి, చల్లగా కాకుండా. ఓకేనా? నేనైతే చేస్తున్నాను ఉలవచారు. మేమైతే ప్రాసెస్ ఎలా చేస్తామనేసి అయితే చూపెడుతున్నాను. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఉల్లిగడ్డ వేపాలండి. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేయాలి. వేస్తే అది కొంచెం దాన్ని అల్లం వెల్లిపాయ వాసన వెళ్ళే వరకు నూనెలో వేపాలి. తర్వాత పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. వేసిన తర్వాత నేను ఇందులో చింతపండు కూడా వాడచ్చు, కానీ నేనైతే వాడట్లేదు. మీకు ఇష్టం ఉంటే మాత్రం చింతపండు కూడా వాడుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది చింతపండు వాడితే. నాకు చింతపండు ఇష్టం లేదు కాబట్టి నేను వాడను. ఎక్కువ టమాటాలే వేస్తాను ఉలవచారులో. ఓకేనా? ఇందులో అయితే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసానండి, మిగతాది ఏం లేదు. తర్వాత ఇవి కొంచెం మగ్గాలి కదా టమాటాలు, కొంచెం కారం కూడా మనకు సరిపడేంత వేసుకోండి. ఎవరికి నేనైతే ఎక్కువ కారం తింటాను, ఎక్కువ వేసుకుంటాను, మీకు మాత్రం సరిపడే అంత వేసుకోండి. ఇది మరగాలి కదా, కాబట్టి కొంచెము మగ్గాలి టమాటాలు. వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న వరకు ఏం చేయాలి, ఉలువ పిండి ఉంటుంది కదా, ఆ ఉలువ పిండి మాత్రం నేను ఒక చాయ్ గ్లాస్ తీసుకున్నాను. చాయ్ గ్లాస్ తీసుకుంటే మాత్రం దాన్ని ఏం చేయాలంటే ఉండలు కట్టకుండా మంచిగా చేతోని వాటర్ పోసేసి దాన్ని జ్యూస్ లాగా చేయాలండి. ఎందుకంటే లేకపోతే ఉండలు ఉండలు ఉందనుకోండి, అది కర్రీలో బాగుండదు, చారులో ఉండలు ఉడకదండి, అలాగే ఉండిపోద్ది. అందుకనేసి దాన్ని ఫస్టే వేరే గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఉలవ చారుని మాత్రం, ఈ ఉలువ పిండిని మాత్రం కొంచెం కలపాలి, ఉండలు లేకుండా కలపాలి. ఇప్పుడు ఇది మరుగుతుంది. మరిగే దాంట్లో ఏం చేయాలంటే ఈ ఉలువ పిండి మనం కలిపాం కదా, అది మాత్రం పోసేయాలి. ఎవరికి కొంతమంది గట్టిగా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. పలుచగా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. మీడియం వేసుకోవచ్చు. కానీ నేను చపాతీలో వాడాలి, ఇలా సూప్ లాగా వాడాలి, మళ్ళీ రైస్లో వాడాలి, నాకు త్రీ టైం కావాలి. అందుకనేసి కొంచెం కొంచెం నేనైతే మీడియం సైజులో వేసి మీడియంలో ఉంచుతానండి ఉలవచారుని. వాటర్ అయితే అలా పోయాలి. దాన్ని కొంచెం చాలాసేపు కొంచెం మరగనీయాలండి. మరగనిస్తేనే దాని టేస్ట్ అనేది వస్తుంది మనకు. నాకైతే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు.
అమ్మా మన పెళ్ళికి
కానీ ఉలవచారు అయితే చాలా హెల్త్కి మంచిదండి. కనీసం ఒక్క వారానికి ఒకటి రెండు సార్లు అయినా తినండి, చాలా బాగుంటుంది. చూడండి ఉలవచారు ఎలా మరుగుతుందో.
మీరు కూడా చేసుకోండి, అందరూ చేసుకోవాలనేసి నేనైతే ఉలవచారుని మాత్రం మీ ముందుకు తీసుకొచ్చిన. ఈ కాలంలో బిర్యానీలు, చికెన్లు ఇవి వాడే బదులు ఉలవచారుని కూడా స్టార్ట్ చేయండి అందరూ అనేసి నేను ఉలవచారు తీసుకొచ్చాను. చూడండి, ఇది అయిపోయింది దీని పని. కాబట్టి కొత్తిమీర వేసుకున్నాను. ప్రతి వంటలో కొత్తిమీర వేసుకున్నామంటే ప్రాసెస్ అయిపోయినట్టే కదా. ఓకేనండి, నా వీడియో నా ఉలవచారు నచ్చిందంటే ఒక్కొక్క లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఉలవచారు అయితే రెడీ అయిందండి. ఓకే, అందరూ తిందాం రండి. ఓకేనా? ఉలవచారు అయితే హెల్త్కి చాలా మంచిదనేసి ఇంకోసారి చెప్తున్నాను, కాబట్టి తప్పకుండా చేసుకోండి. ఇది మాత్రం ఉలవలు కొనుక్కొచ్చి దానిని కా కొంచెం వేంపి దాన్ని పొట్టు కొంచెం తీసేసిన తర్వాత పిండి పట్టించుకురావాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.